ట్యాబ్లు వాడకంపై పొచ్చ పత్రికలు విష ప్రచారం చేశాయని కోవర్ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రశ్న కుమారెడ్డి ఆరోపించారు ఆయన పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదింటి పిల్లలు ట్యాబ్లు వాడకూడదట ఈనాడు రామోజీరావు ఏపీఎన్ రాధాకృష్ణ చంద్రబాబు నాయుడు పవన్ ఇళ్లలో మాత్రం ట్యాబ్లు వాడితే డబ్బు లేదట అని ఆయన వ్యంగస్త్రాలు సంధించారు ఆ రెండు పత్రికలు ఏమంటారు చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో బాత్రూమ్ లో టిష్యూ పేపర్స్ అవి ఎందుకు చెప్తున్నానంటే మీకు అందరికీ ట్యాబ్స్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని అందరినీ చెడగొట్టేస్తున్నాడంట అని ఎవరు రాశారు ఈనాడు ఆంధ్రజ్యోతి ఒకటే అడుగుతున్నాను ఆ ఈనాడు రామోజీరావు గారి కుటుంబ సభ్యుల్లో మాత్రం పిల్లలు స్మార్ట్ ఫోన్లు వాడొచ్చు ల్యాప్టాప్ లు వాడచ్చు ట్యాబ్లు వాడచ్చు అదే విధంగా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఇంట్లో కూడా ల్యాప్టాప్స్ ట్యాబ్స్ స్మార్ట్ ఫోన్లు ఉపయోగించుకోవచ్చు చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో మనవాళ్ళు మనవరాళ్ళు కూడా ఇవి ఉపయోగించుకోవచ్చు అంతకు మించి చంద్రబాబు నాయుడు దత్తపుత్రుడు ఉన్నాడు పవన్ కళ్యాణ్ నలుగురు పెళ్లాలైన ఆ నలుగురు భార్యలకి పుట్టిన బిడ్డను కూడా స్మార్ట్ ఫోన్స్ ల్యాప్టాప్లు ట్యాబ్లు వాడొచ్చు పేదంటి బిడ్డలు మాత్రం వాడకూడదంట ఇవి చూసి మీరు చెడిపోతున్నారంట నీలి చిత్రాలు కూడా చూస్తున్నారంట ఈ ట్యాబ్స్లో వాడు ఆంధ్రజ్యోతి ఈనాడు వాళ్ళు రాస్తారు బుద్ధి కూడా లేదు వాళ్ళకి బిడ్డలకి అంటే వాళ్ళు మాత్రం బాగుండాలి వాళ్ళ బిడ్డలు మాత్రం బాగుండాలి పేదంటి బిడ్డలు మాత్రం ట్యాబ్స్ వాడకూడదు చదవకూడదు ఇంగ్లీష్ మీడియంలో నేర్చుకోకూడదు ఇవన్నీ చేయకూడదు వాళ్ళ కుటుంబాలంతా మాత్రం ఇంగ్లీష్ మీడియం నేర్చుకోవాలి పేదెంట్ బిడ్డలు మాత్రం ఇంగ్లీష్ మీడియంలో పైకి రాకూడదు ఇది వాళ్ళ చరిత్ర ఏమ్మా మీరు చెడిపోతారా ఈ ట్యాప్స్ తీసుకొని చెప్పే మాటకైనా బుద్ధి రావాలి వాళ్ళకి కానీ ఆ బుద్ధి లేదు సిగ్గు లేదు చీము లేదు వాళ్ళకి అంటే చంద్రబాబు నాయుడు గురించి దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గురించి మాత్రమే ఆకాశాన్ని కంటుతాయి చాలా బాగా రాస్తారు ఆంధ్రజ్యోతి ఈనాడు ఈ టీవీ ఏబిఎన్ ఏమి ఎందుకు చదవకూడదు ఇంగ్లీష్ మీడియం పేజెంట్ బిడ్డలు చదవకూడదా పాప అవసరమే కదా మనకు భవిష్యత్తులో చాలా అవసరం ఇంగ్లీష్ మీడియం అనేది మీరు మాత్రం చదవకూడదు మీకు ల్యాప్టాప్స్ ఇవ్వకూడదు ట్యాబ్స్ వాడకూడదు స్మార్ట్ ఫోన్లు వాడకూడదు ఆ కుటుంబాలు మాత్రమే వాడాలి కోటేశ్వర్లు బిడ్డలు మీరు పైకి రావాలని మీ మేనమావగా జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు పథకం క్రింద ప్రభుత్వ పాఠశాలల్లో ఏ విధంగా ఉన్నాయి చాలా బాగున్నాయి కదా ఇప్పుడు అంతకుముందు ప్రభుత్వానికి సంబంధించిన పాఠశాలలు ఎలా ఉన్నాయి ఇప్పుడు ఎలా ఉన్నాయి మీ మామయ్య చేసినాయా కదా జగన్మోహన్ రెడ్డి చేసినయే కదా ఈరోజు ప్రైవేటు పాఠశాలల వైపు కన్నెత్తి చూసేవాడు లేదు ప్రభుత్వ పాఠశాలల్లోనే ఎక్కువ మంది పిల్లలు చేరుతున్నారు అందులో ప్రభుత్వ పాఠశాలలకి ప్రైవేటు పాఠశాలలకి తేడా ఏమిటి ప్రైవేటు స్కూల్స్ అంతా కూడా బిజినెస్ వాళ్ళది ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేసే స్టాఫ్ అంతా కూడా వాళ్ళ కన్న బిడ్డల్లాగా మిమ్మల్ని చూసుకొని చాలా బాగా చెప్తున్నారు వీరందరూ పైకి రావాలని కడుపు మంట జగన్మోహన్ రెడ్డి గారు బిడ్డల మనసుల్లో కూడా చిరస్థాయిగా నిలిచిపోతున్నాడు అనేది బాలా రామోజీరావుకి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి చంద్రబాబుకి ఆ దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్కి ఇన్ని సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేశాడు చంద్రబాబు నాయుడు తొమ్మిది సంవత్సరాలు చేశాడు ఏ రోజు ప్రభుత్వ స్కూల్స్ సంబంధించి ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు ఈ రాష్ట్రంలో కూడా ఐదు సంవత్సరాలు వెలగబెట్టాడు ప్రభుత్వ పాఠశాలల వైపే చూడలేదు జగన్మోహన్ రెడ్డి గారు పేద బిడ్డలందరూ కూడా మన ప్రభుత్వానికి సంబంధించిన స్కూల్స్ లోనే చేరి బాగా చదువుకొని పైకి రావాలనే ఉద్దేశంతోనే ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వానికి సంబంధించిన పాఠశాలల రూపురేఖలు మార్చిన ఘనత భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు నిలిచిపోతారని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా మీరు పైకి రాకూడదు మీరు చేదేంటి బిడ్డలంతా కూడా ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడ ఉండాలి వాళ్ళ తప్పనది కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం మీరందరూ బాగుండాలి బాగా చదువుకోవాలని పైకి రావాలని చెప్పి కోరుకుంటున్నాను